Hi friends, welcome back to BealertJob YouTube channel. ఈ వీడియోలో మనం తెలంగాణ స్టేట్ సంబంధించిన సూర్యాపేట్ వ్యవసాయ మార్కెట్ ధరలు అనేది చూస్తున్నాం. వరి ధరలు ముఖ్యంగా చూస్తున్నాం. తేదీ వచ్చేసి పదహైదు డిసెంబర్ ఇరవై ఇరవై మూడు. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తున్నాం సూర్యాపేట వ్యవసాయ మార్కెట్ ధరలు. ఇక్కడ చూసుకుంటే వరి బీపీటీ వెరైటీ కనిష్ట ధర వెయ్యి ఆరు వందల తొమ్మిది, మోడల్ ధర రెండు వేల ఎనిమిది వందల రెండు రూపాయలు, మ్యాక్సిమం ధర వచ్చేసి రెండు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు. జై శ్రీరామ్ వరి వచ్చేసి కనిష్ట ధర వెయ్యి ఆరు వందల అరవై తొమ్మిది రూపాయలు, మూడు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మధ్య ధర, గరిష్ట ధర వచ్చేసి మూడు వేల నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయలు. వరి హెచ్ఎంటి వెరైటీ వెయ్యి ఆరు వందల యాభై తొమ్మిది కనిష్ట ధర మరియు గరిష్ట ధర వచ్చేసి మూడు వేల రెండు వందల ఆరు రూపాయలు. ఐఆర్ ఆరు నాలుగు వెరైటీ వరి వచ్చేసి కనిష్ట ధర, మధ్య ధర వచ్చేసి రెండు వేల యాభై మూడు రూపాయలు, రెండు వేల నూట తొంభై తొమ్మిది రూపాయలు గరిష్ట ధర అయితే ఉంది. ఆర్ఎన్ఆర్ వరి వెరైటీ వచ్చేసి కనిష్ట ధర మొత్తంగా రేట్ అయితే రెండు వేల నాలుగు వందల పన్నెండు రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. ఇది సమ సూర్యాపేట సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు ముఖ్యంగా ఇక్కడ మనం చూస్తున్నాం. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని స్నేహితులకి, అదేవిధంగా రైతు బంధువులందరికీ వీడియోని షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.